Welcome to Mahatma TV. శాసనసభ్యులు నందమూరి బాలకృష్ణ భార్య నందమూరి వసుంధరాదేవి సోమవారం హిందూపురం నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటించారు. తెల్లవారుజామున 3:30 నుండి 5 గంటల వరకు హిందూపురం పట్టణ నడిబొడ్డున నిర్మించనున్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం శంకుస్థాపన కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. అనంతరం లక్ష్మీ నరసింహస్వామి ఆలయ ప్రాంగణంలో నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. ఆ తర్వాత హిందూపురం మున్సిపల్ కార్యాలయం నందు ఇంటి పన్ను క్రమబద్ధీకరణ వారోత్సవాల కార్యక్రమంలో వసుంధరాదేవి పాల్గొని ప్రసంగించారు. ఆ తర్వాత చిలమత్తూరు మండలం చాగలేరులో మినరల్ వాటర్ ప్లాంట్ను ఆమె ప్రారంభించారు. అక్కడే హిందూపురం ఐసీడీఎస్ ప్రాజెక్టు అధికారుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సామూహిక సీమంతం కార్యక్రమంలో వసుంధరాదేవి పాల్గొని గర్భిణీ స్త్రీలకు చీరలను పంపిణీ చేశారు. ఇదిలా ఉంటే డీఎస్పీ కంజంక్షన్ సిఐలు జనార్దన్, ఆంజనేయులు, లేపాక్షి ఎస్ఐ గోపీలు వసుంధరాదేవిని కలిసి పుష్పగుచ్చాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ టీడీపీ నాయకులు, మహిళా నాయకురాళ్లు, అధికారులు పాల్గొన్నారు.
గంగే జమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి. సప్తపర్వతానాం అష్టవసూనాం నవగ్రహాణాం దశావతారాణాం ఏకాదశ రుద్రాణాం ద్వాదశ ఆదిత్యానాం త్రయోదశ విశ్వేషాం చతుర్దశ భవనానాం పంచదశ తిథీనాం షోడశ కళానాం సుకుటం సునక్షత్రం సుయోగం సుచంద్రతారాబలం శుభే శోభనా సర్వే శుభ ఏకాదశ స్థాన బలవరదాః సుప్రీతాః సుప్రసన్నాః వరదా భవంతు. సులగ్న.
పరమేష్.
ఈరోజు మన హిందూపూర్ మున్సిపాలిటీలో ఆస్తి పన్ను విధింపు కూడా ఇంకా ఉండొచ్చు అనే ఒక ఉద్దేశంతో ఈ వారోత్సవాలు కండక్ట్ చేయండి అని గౌరవ ఎమ్మెల్యే గారు మనకి మమ్మల్ని ఆదేశించడం జరిగింది. సో ఆ గౌరవ ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ఈ రోజు ఈ ఆస్తి పన్ను వారోత్సవాలు అనేది ఈ రోజు లాంచ్ చేయడం జరుగుతుందండి.
నౌషాద్, టిపి చంద్రశేఖర్.
మన గవర్నమెంట్ ఆయనతో లాగిన్ అయితే మన పెన్షన్ లాగిన్ ఓపెన్ అయితే పెన్షన్ వచ్చింది 100 2 నెలలలో.
అందరూ మీకున్న హక్కులన్నీ ఉపయోగించుకోవాలి. ఇవన్నీ మీ రైట్స్ అండి. మీ రైట్స్ అన్నీ ఈ రకంగా మీరు డోర్ నంబర్స్ తెప్పించుకుని మున్సిపల్ ట్యాక్స్ కడితే మీ ఆస్తులన్నీ పక్కా అవుతాయి. మీరందరూ ఈ అవకాశం ఉపయోగించుకోండి. Thank you అండి.
త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. గంగే జమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. ఈ ప్రాంతంలో జల సమృద్ధిగా ఉండాలని ఆ గంగా భాగీరథ దేవిని ప్రార్థన చేసుకొని ఆ అమ్మవారి అనుగ్రహం అందరికీ ప్రాప్తి కావాలని, రైతుల క్షేమంగా ఉండాలని, ప్రజలందరూ క్షేమంగా ఉండాలని అమ్మవారిని ప్రార్థన చేసుకొని ఇక్కడ వేసేసేయండి మేడం. ఓం నమస్కారాన్ సమర్పయామి. అథ ప్రారంభోత్సవ.
మా మిగతా వాళ్ళు వెనక్కి రండి, రాండమ్మా.
బలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే.